Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫిబ్రవరి 18వ తారీఖున కావ్య రాజుల పెళ్లి రోజు సందర్భంగా ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళిన రాజ్ ఇక ఆఫీస్ నుంచి ఓ మంచి గిఫ్ట్ కొనాలని చెప్పి ఇక బయలుదేరబోతూ ఎదురుగా ఉన్న రాహుల్తో ఇలా అంటాడు. రాహుల్, నేను షాప్కి వెళ్తున్నాను అని అంటే ఎక్కడికి రాజ్ అని ఇక రాహుల్ అడుగుతాడు. కావ్యకి నాకు పెళ్లి రోజు కదా, తనకి గిఫ్ట్ కొనివ్వాలి, తనని సర్ప్రైజ్ చేయాలి. ఎంతకాలం తన మీద నాకు ప్రేమ లేదని అనుకుంటుంది, కానీ తన మీద నాకు ప్రేమ ఉంది. ప్రేమ లేకుండా ఎందుకుంటుంది? తన ప్రవర్తనతో నన్ను పూర్తిగా మార్చేసింది, తన వైపుకి తిప్పుకుంది. ఆ కళావతి ప్రేమలో నేను పడిపోయాను అని అనగానే రాహుల్కి కోపం రగిలిపోతుంది. ఏదైతే ఇన్నాళ్ళు జరగకూడదని నేను అనుకున్నానో అదే జరుగుతుంది. నువ్వు కావ్య ఒక్కటైపోవడం నాకు ఇష్టం లేదు. కావ్య నువ్వు విడిపోవాలి, మీరిద్దరూ విడిపోవాలి అంటే నేను ఇలా చేయాలి. ఎప్పుడూ నేను మీ ఇద్దరు విడిపోవడం కోసం ఒక స్కెచ్ అయితే వేశాను అని అనుకుంటాడు. సరేరా వెళ్ళు, నిజంగా నేనుంచి ఈ మార్పు నాకు చాలా హ్యాపీగా ఉంది. కావ్య నువ్వు ఇద్దరు అన్యోన్యంగా ఉంటే అందరికంటే ఎక్కువగా సంతోషించేవాడిని నేనే రాజ్, ఆల్ the best అని షేక్ హ్యాండ్ ఇవ్వడంతో రాజ్ నిజంగా నమ్మేస్తాడు. సరే నేను వెళ్ళి ఓ గంటలో వచ్చేస్తాను అని ఆఫీస్కి బయలుదేరతాడు. ఇక ఆఫీస్ నుంచి షాప్కి బయలుదేరతాడు రాజ్. ఆ సమయంలో రాహుల్ మాయాకి కాల్ చేస్తాడు. మాయా, నువ్వు ఇక్కడికి వచ్చే సమయం వచ్చింది, వెంటనే ఇక్కడికి నువ్వు రా అని చెప్పడంతో అలాగే అని అంటుంది. ఓయ్ మాయా, ఒక్కదానివే కాదు బిడ్డతో సహా రావాలి అని అనగానే సరే రాహుల్ అని అంటుంది ఇక మాయ. ఇక రాజు షాప్కి వెళ్ళి కావ్య కోసం ఒక ఫ్లవర్ బొకే, అలాగే తనకి ఇష్టమైన ఎంతో ఇష్టమైన గణపతి విగ్రహాన్ని రెండింటిని తీసుకొని ఆఫీస్కి వస్తాడు. అదే సమయంలో అక్కడికి మాయ వస్తుంది. మాయని చూసి షాక్ అవుతాడు రాజ్. ఏంటి మాయ ఎక్కడున్నావు నువ్వు అని అనడంతో నీకోసమే వచ్చాను రాజ్ అని అంటుంది. ఏంటి నా కోసం వచ్చావా? ఏదైనా కార్యక్రమం ఉందా, ఇన్వైట్ చేయటానికి వచ్చావా అని అంటాడు. లేదు, ఏ కార్యక్రమాలు లేవు అని అంటుంది. ఈ బాబేంటి భలే ముద్దుగా ఉన్నాడు, నీ బాబేనా అని అడుగుతాడు రాజ్. నీ బాబే అని అంటావేంటి, మన బాబు అని అంటుంది ఇక మాయ. ఆ మాటతో రాజ్ షాక్ అవుతాడు. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి, అసలు ఎందుకు వచ్చావు ఇక్కడికి నువ్వు అని అంటాడు. ఇంతలోపు రాహుల్ వస్తాడు. రాహుల్, ఏంటి మాయా ఇలా మాట్లాడుతుంది అని అనగానే ఎలా మాట్లాడింది రాజ్, తను చెప్పింది నిజమే కదా అని అంటాడు. ఆ మాటతో ఏయ్ నువ్వు కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి, మీ ఇద్దరికి పిచ్చిగాని ఎక్కిందా, అని అనడంతో, లేదు రాజ్, అసలు ఏం జరిగిందో తెలిస్తే అప్పుడు నువ్వే షాక్ అవుతావు అని రాహుల్ అంటాడు. మీరు ఏం చెప్పినా వినే మూడ్ నాకు లేదు, మర్యాద ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటాడు. రాజ్, ఒకసారి ఈ వీడియో చూడు, ఇది చూశాక అంత నీకే అర్థమవుతుంది అని చెప్పి ఇక మాయ ఫోన్ తీసుకొని ఆ ఫోన్లో ఉన్న వీడియోని రాజ్కి చూపిస్తాడు. నీకు గుర్తుందా రాజ్, ఆ రోజు కావ్యకు నీకు పెళ్ళైపోయిన తర్వాత ఆఫీస్లో స్టాఫ్ అంతా కలిసి నిన్ను పార్టీ అడిగారు. ఆ పార్టీకి ఫ్రెండ్స్ని కూడా ఇన్వైట్ చేశావు. నా ఫ్రెండ్ అయిన మాయాని కూడా నేను పార్టీకి తీసుకొచ్చాను. ఆ తర్వాత నువ్వు పార్టీలో మందు తాగాక నీ ధ్యాసలో నువ్వు లేవు, నీ మైకంలో నువ్వు లేవు, మత్తులో ఊగిపోయావు, ఒళ్ళు తెలియనంతగా నువ్వు మారిపోయావు. ఆ సమయంలో నీకు తెలియకుండానే ఓ పెద్ద తప్పు జరిగిపోయింది. మాయ మీద నువ్వు మానభంగం చేశావు అని అనగానే ఇక ఆ మాటతో రాజ్కి గుండాగిపోయినంత పనవుతుంది. ఏయ్, మీరు అబద్ధం చెప్తున్నారు, మీరు అబద్ధం చెప్తున్నారు. ఈ రాజ్ అలాంటి వాడు కాదు, కలలో కూడా ఎవరికి ఎలాంటి అపకారం చేయడు. అంతెందుకు, నా భార్య కావ్య పెళ్ళై సంవత్సరం అవుతుంది, కానీ తన గోరు కూడా నేను టచ్ చేయలేదు. ఎందుకో తెలుసా? అది నా ఆత్మ నిగ్రహం. ఇద్దరు మనసులు కలిశాకే ఏదైనా అని చెప్పి నేను ఆత్మ నిగ్రహంతో నేను ఉన్నాను. అలాంటిది ఇలాంటి పని చేశానంటే నేను నమ్మను. ఇది అబద్ధం, ఇది అబద్ధమని చెప్పు రాహుల్ అని చొక్కా పట్టుకొని నిలదీస్తాడు రాహుల్. రాహుల్ చొక్కా పట్టుకొని నిలదీస్తాడు రాజ్. ఇక రాజ్, ఇది అబద్ధమైతే బాగుండు, నిజంగా ఇది అబద్ధమైతే బాగుండు. అందరికంటే నేనే నీ గురించి ఎక్కువగా ఆలోచిస్తాను. ఎప్పుడూ నేను ఒకటే అనుకుంటాను, రాజులాగా ఎదగాలి, రాజులాగా నా వ్యక్తిత్వం ఉండాలి. కానీ ఈ జన్మలో నాకు అలా అయ్యే అసలు అయ్యే ఛాన్సే లేదు. అంత గొప్పవాడివి నువ్వు, నా ఉద్దేశంలో ఎప్పుడు నువ్వు అంత ఎత్తులో ఉంటావు. కానీ ఇది మాత్రం వాస్తవం రాజ్. చూడు, తాగేసి మైకంలో ఉన్న నువ్వు మాయాని పట్టుకొని ఎలా తనని ఇబ్బంది పెడుతున్నావో, తనని రూమ్కి కూడా నువ్వే తీసుకువెళ్ళావు. కావాలంటే ఈ వీడియో చూడు. ఎవరు అబద్ధం చెప్పినా చెప్పకపోయినా వీడియో అయితే అబద్ధం చెప్పదు కదా అని అనగానే ఇక మాయ రెండు చేతులతో తన మొహాన్ని దాచుకొని వెక్కి వెక్కి ఏడుస్తుంది. నిజంగా నన్ను చంపేసుంటే బాగుండేది రాజ్, ఎందుకు నన్ను ఇలా చేశావో? ఓ వ్యక్తిత్వం లేని ఆడదానిలా చేశావో. నువ్వు ఎంత తాగితే మాత్రం నా జీవితాన్ని బలి తీసుకుంటావా? నీకు పెళ్ళైంది, ఓ భార్య ఉంది, ఓ గొప్ప కుటుంబంలో ఉన్న నువ్వు నన్నిలా ఇబ్బంది పెట్టడం, నా మీద ఇంత దారుణానికి ఒడిగట్టడం నీకేమైనా బాగుందా ఆ రోజు నువ్వు చేసిన పాపిష్టి పనికి ఇదిగో వీడే సాక్ష్యం. వీడు కడుపులో పడ్డ 6 నెలల వరకు నాకు ఏమీ తెలియలేదు. మానసికంగా కృంగిపోయి ఒక్కదాన్ని రూమ్లో ఏడుస్తూ గంటలు గంటలు గడిపేదాన్ని. ఆ సమయంలో వీడు నా కడుపులో పడ్డాడు అన్నది కూడా నేను మరచిపోయాను. ఈ ప్రపంచాన్ని మరచిపోయాను. ఓ బాధలో ఉండిపోయాను. ఆ తర్వాత నాకు చాలా కాలం తర్వాత నేను కళ్ళు తిరిగి పడిపోతే, ఇదిగో చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అయిన ఈ రాహులే నా బాధ చూడలేక నేను ఎందుకు ఇలా అయిపోతున్నాను, ఎందుకు నా ఆరోగ్యం ఇలా క్షీణించిపోతుంది, నేను కళ్ళు తిరిగి ఎందుకు పడిపోయాను, ఇవన్నీ కూడా రాహుల్కే ముందుగా తెలిసాయి. నేను కళ్ళు తిరిగి ఇంట్లో పడిపోతే రాహుల్ వచ్చాడు, నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. అప్పుడు తెలిసింది నేను 6వ నెల గర్భవతినని. అది తెలిసాక చచ్చిపోదామని నేను సూసైడ్ అటెంప్ట్ కూడా చేసుకున్నాను. కానీ అది కూడా ఫెయిల్ అయింది. తర్వాత అబార్షన్ చేయించాలనుకున్నాను. కానీ అలా చేస్తే నా ప్రాణాలే పోతాయని చెప్పడంతో రాహుల్ వద్దన్నాడు. రాహులే నన్ను నా బిడ్డను కాపాడాడు. రాజ్ మంచివాడు, నీకు ద్రోహం చేయడు, నీ బిడ్డకి కూడా ద్రోహం చేయడు, నన్ను నమ్ము. నాకు రాజ్ మీద ఉన్న నమ్మకంతో నీకు నేను మాటిస్తున్నాను, నువ్వు చచ్చిపోవద్దు అని చెప్పి నన్ను ఇక్కడ దాకా రప్పించాడు రాహులే అని ఏడుస్తూ తను చెప్పడంతో వణికిపోతాడు, గజగజ వణికిపోతాడు. మైకం వచ్చినంత పనవుతుంది రాజ్కి. ఏంటి నాకు తెలియకుండా నేను అంత దారుణానికి ఒడిగట్టానా? నిజంగా అలా చేస్తే తప్పే, ఖచ్చితంగా నేను చేసింది క్షమించరాని తప్పు. ఈ తప్పుకి శిక్ష నాకు పడే తీరాలి. నేను చేసిన తప్పుకి ఒక అమ్మాయి బలైపోవడం నాకు ఇష్టం లేదు. స్పృహలో ఉన్నప్పుడు తప్పు చేసినా, స్పృహలో లేనప్పుడు తప్పు చేసినా తప్పు తప్పే, తప్పు ఒప్పైపోదు. కాబట్టే నేను చేసిన తప్పుకి నేనే పరిష్కరిస్తాను. ఈ బిడ్డ మా ఇంటి వారసుడిగానే పెరుగుతాడు. ఈ బిడ్డని ఇంటికి తీసుకువెళ్తాను. ఈ బిడ్డ మా ఇంటి వారసుడిగా పెరుగుతాడు అని అనగానే, అంటే మరి నేనేమైపోయినట్టు? బిడ్డ మాత్రమే నీ బిడ్డ అంటున్నావు, మీ వంశానికి చెందుతానంటున్నావు, మరి నేనేమైపోతాను, నా సంగతేంటి అని అనగానే కళ్ళల్లో కన్నీరు ఉబికి ఉబికి వస్తుంది రాజ్కి. మరి కళావతి ఆ పిచ్చిది నేనే ప్రపంచంగా బ్రతుకుతుంది, నేను ఒక దైవంలాగా నన్ను ఆరాధిస్తుంది. కానీ ఆ కళావతికి ఈరోజు నేను నా మొహాన్ని ఎలా చూపించాలి? నా మీదే ఎంతో ఆశతో ఎన్నో ఆశలు పెట్టుకొని బ్రతుకుతున్న ఆ కళావతికి ఏం సమాధానం చెప్పాలి? తన కళ్ళల్లోకి సూటిగా నేను చూడగలనా? తన జీవితం ఏమైపోతుంది? మాయని ఇంటికి ఎలా తీసుకువెళ్తాను అని ఎన్నో రకాలుగా అనుకుంటూ ఉన్న సమయంలో మళ్ళీ అప్పుడే రాహుల్ ఇలా అంటాడు, రాజ్, ఇప్పుడు నువ్వేమీ తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. నువ్వు ఏదో తొందరపాటులో నీ స్పృహలో లేనప్పుడు జరిగిన తప్పిది. అందుకని మన ఇంటిల్లి పాదిని బాధ పెట్టడం కరెక్ట్ కాదు. ముందు బిడ్డనైతే తీసుకువెళ్ళు, మాయా, నువ్వు ఇప్పుడు మౌనంగా ఉండు, కొన్ని రోజులు ఓపిక పట్టు అని అనగానే రాహుల్ ఇంకా ఎన్నాళ్ళు ఓపిక పట్టాలి, నా వల్ల కాదు అని అంటుంది. చూడు మాయా, ఏదో తెలియక తెలియని సమయంలో తప్పు జరిగిపోయింది. అలాగని చెప్పి నువ్వు ఇప్పటికిప్పుడు రాజ్ పీకల మీద కూర్చుంటే ఎలా చెప్పు? రాజ్కి ఓ కుటుంబం ఉంది, తన మీదే ఆధారపడి బ్రతుకుతున్నారు. వాళ్ళంతా ఏమైపోతారు? ఈ నిజం తెలిస్తే తట్టుకోలేరు. అందుకని ఫ్రెండ్గా చెప్తున్నాను, నువ్వు కొన్ని రోజులు ఓపిక పట్టు. కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తుంది. నువ్వు ఇప్పుడే అక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి అనడంతో, సరే నాకు ఆయన మీద నమ్మకం ఉంది, ఆ నమ్మకంతో నా బిడ్డను ఆయనకిచ్చి వెళ్తున్నాను అని చెప్పి మాయ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ వీడియో అంతా కూడా అప్పు హార్డ్ డిస్క్ ఇచ్చిన అందులో ఉంటుంది. అప్పు పంపించిన ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇన్నాళ్ళు ఆయన మీద నమ్మకం పెట్టుకున్నాను, ఏ మూలనో ఆయన ఏ తప్పు చేయలేదు అన్న నమ్మకం నాకైతే ఉండేది. కానీ ఈ వీడియో చూస్తుంటే ఆయన తప్పు చేశాడని అనటానికి అసలు ఇదే నిదర్శనంగా కనిపిస్తోంది అని బాధపడుతూ ఉండగా అప్పు అంటుంది, అక్క ఇంకా నువ్వు బావ మీద నమ్మకం పెట్టుకుంటే నువ్వు పిచ్చిదానివి అయిపోతావే. బావ చూసావా ఎలాంటి పని చేశాడో? అయినా అంత తాగేసి ఒళ్ళు తెలియకుండా అలా ఎలా చేస్తాడక్క? ఓ బిడ్డను కనేస్తాడా? అది ఎంత తప్పు, అది ఎంత ద్రోహం. అయినా బావని నువ్వు ఎక్కువ నమ్మినందుకు నీ గొంతు కోసాడక్క. ఇప్పటికైనా నేను నీకు ఒకటే చెప్తాను, దయచేసి బావని వదిలేసి వచ్చేయక్క అని అప్పు అనడంతో, ఇక లేదప్పు, ఆయన తప్పు చేశాడు అని ఈ వీడియోలో ఉంది, కానీ వీడియోని కూడా నేను నమ్మను. ఆయన మీద నాకు అంత నమ్మకం. రాముడు తప్పు చేశాడు అంటే సీతమ్మ నమ్ముతుందా? నాకు కూడా అంతే నమ్మకం, ఆయన మీద నమ్మకం. ఈ వీడియో కూడా అబద్ధమని నా మనసు కనిపిస్తుంది. ఏ రోజైతే నా మనసుకి ఆయన తప్పు చేశాడు అని అనిపిస్తుందో ఆ రోజు నాకు ఎవరు చెప్పినా నేను వినను, నేను ఆయనతో ఉండను. ఆయన తప్పు చేయలేదని ఇప్పటికీ నేను నమ్ముతున్నాను. ఎక్కడో ఏదో తేడా ఉంది అప్పో, అదేదో తెలుసుకుంటాను అని ఫోన్ పెట్టేస్తుంది. ఇక తర్వాత కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. నిజానికి ఆయన నా పెళ్లి రోజు నాడు నాకు విషెస్ చెప్పాలనే వచ్చారు, నన్ను సంతోషంలో ముంచేయాలనే వచ్చారు, తన ప్రేమని తెలియజెప్పాలనే వచ్చారు. కానీ ఆ సమయంలోనే ఈ బిడ్డను ఆయన చేతికిచ్చి ముందరి కాళ్ళకి బంధంలాగా చేశారు. అసలు ఆయన తాగేయటమేంటి? అంత తాగేసి మాయాకి దగ్గరవ్వటమేంటి? ఇదంతా ఎందుకనో రాహుల్ వేసిన స్కెచ్ లాగా అనిపిస్తుంది. అదేంటో తెలుసుకుంటాను. అసలు మాయాకి రాహుల్కి ఉన్న సంబంధం ఏంటో ముందు నేను తెలుసుకున్న తర్వాత అప్పుడు ఆయనకి మాయాకి మధ్య సంబంధం ఉందా లేదా, అసలు ఏం జరిగింది అన్నది నేను తెలుసుకుంటాను. అలా తెలుసుకోవాలంటే ఇప్పుడే నేను మరో డ్రామాకి తెరతీయాలి అని చెప్పి అప్పు నాకు ఇంకో సాయం కావాలే అని అంటుంది. ఏంటక్క అది అని అనగానే అప్పుడు తన ప్లాను ఇక అప్పుతో చెబుతుంది. అప్పు, ఓ అందమైన అమ్మాయిలాగా నువ్వు స్వీట్ వాయిస్తో రాహుల్కి ఫోన్ చేయాలి. నీ ఫోన్ నుంచి కాకుండా వేరే నెంబర్ తీసుకొని రాహుల్కి ఫోన్ చేసి రాహుల్ని ముగ్గులోకి దించాలి. అది ఎలా అంటే, ఎప్పుడెప్పుడు నిన్ను చూద్దామా, ఎప్పుడెప్పుడు నీతో డైరెక్ట్గా మాట్లాడదామా, నిన్ను కలుద్దామా అని రాహుల్ పిచ్చెక్కిపోయేలా చేయాలి. ఏ విషయమైనా నీతో చెప్పేటట్టు నువ్వు చేసుకోవాలి. తనకి సంబంధించిన ప్రతి ఒక్క పర్సనల్ విషయం కూడా నీతో చెప్పుకునేంతగా నువ్వు వాణ్ణి రంగంలోకి దింపాలి. అర్థమైందా అని అనగానే, అర్థమైందక్కా, ఎందుకు మా ఫ్రెండ్ ఒకదుంది, దానికి చెప్తాను, వాడి సంగతి తేలుస్తుంది అని చెప్పి ఇక అప్పు తన ఫ్రెండ్కి ఫోన్ చేసి రమ్మంటుంది. ఇక తర్వాత రాహుల్కి అమ్మాయి ఫోన్ చేసి హలో రాహుల్ అని అంటుంది. హలో మీరెవరండి అని అంటాడు. నేనెవర్ని అని అంటున్నావా? నేను నీ ఫ్యాన్ని, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీతో నేను మాట్లాడను పచ్చ అంటుంది. ఎవరి అమ్మాయి ఇప్పుడు ఫోన్ చేసి ఇప్పుడే మాట్లాడను అంటుంది, పచ్చ అంటుంది, ఎవరు అని అనుకుంటూ ఇంతకీ ఎవరండి, ఎవరనుకొని ఎవరికి ఫోన్ చేశారు అని అంటే, రాహుల్ అనుకొని ఫోన్ చేశాను, నేను మీ ఫ్యాన్ని, ఎప్పటి నుంచో వన్ సైడ్ లవ్ చేస్తున్నాను, మీకు మ్యారేజ్ అయిందంట కదా, అయినా కూడా మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను, మీరంటే నాకు చాలా ఇష్టం, మీ స్టైల్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి ఇక అలా మాట్లాడుతూ ఉంటుంది. రాహుల్ పొంగిపోతాడు. నిజంగా నన్ను ఇంతలా ప్రేమించే అమ్మాయిలు ఇంకా ఉన్నారా? అసలు నన్ను ఏం చూసి తను అంతలా ప్రేమిస్తుంది? నా స్టైల్ నచ్చిందా? నేనేమైనా రజనీకాంత్నా? ఏంటి ఇలా అంటుంది అని అనుకొని మళ్ళీ ఒక అమ్మాయి అంతలా మెచ్చుకోవడంతో సంతోషంలో ఉబ్బి తబ్బిబ్బైపోతాడు. నిజంగా నేనంటే మీకు అంత ఇష్టమా అని అనగానే ఇక అవతల నుండి ఆ అమ్మాయి కూడా తెగ జీవించేస్తుంది. ఇలా రోజు ఫోన్ చేస్తూ ఉండడంతో ఒక 4 రోజులకే ఆ అమ్మాయిని ఎలాగైనా కలవాలి, తనతో నేను మాట్లాడాలి, నన్ను అంత ప్రాణంగా ఇష్టపడుతుంది, అవసరమైతే ఇక్కడ ఈ స్వప్నని వదిలించుకొని నేను దూరంగా అమ్మాయిని తీసుకొని ఎక్కడికైనా వెళ్ళిపోయి సంతోషంగా బ్రతుకుతాము, తనంటే నాకు చాలా ఇష్టం, ఈ 4 రోజుల్లోనే 4 జన్మలంత ప్రేమ నా మీద చూపిస్తుంది, ఇంతకంటే నాకేం కావాలి అని అనుకుంటాడు. ఇంతకీ నువ్వు రోజు ఫోన్ చేస్తున్నావు, తిన్నావా, ఎప్పుడు లేచావు, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఇవన్నీ నన్ను అడుగుతున్నావు, నీ పేరేంటో నాకు చెప్పట్లేదు, నీ పేరేంటో చెప్పవా అని రాహుల్ అనడంతో నా పేరు సుస్మితా సేన్ అని అంటుంది. ఏంటి సుస్మితా సేనా అని అంటే, ఆ అవును, అంత అందంగా ఉంటానని నాకు మా మా వాళ్ళు ఆ పేరు పెట్టారు అని అనడంతో ఇంకా సంతోషపడిపోతాడు. అంత అందగత్తెవా నువ్వు, వెంటనే నిన్ను చూడాలి, ప్లీజ్ ఎప్పుడు కలుద్దాం చెప్పు అని అంటాడు. మనం కలుద్దాం కానీ నాకు కొన్ని విషయాలు నువ్వు చెప్పాలి. నువ్వు చాలా విషయాలు నా దగ్గర దాచేశావు, నీ గురించి పూర్తిగా నాకు చెప్పు అని చెప్పాను కదా. నువ్వు ఏ తప్పులు చేసినా, నువ్వు ఎలా ఇంతకు ముందు తిరిగినా, నువ్వు ఎలా బ్రతికినా అవన్నీ నాతో చెప్పు, నేను వాటన్నిటినీ కూడా స్వీకరిస్తాను అని చెప్పినా ఇంకా నువ్వు దాచేశావు. అక్కడే నాకు కోపం వస్తుంది, అందుకే నేను నిన్ను కలవడం లేదు అని అంటుంది. నేనేం దాచాను? ఏమీ దాయలేదు. నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్స్ అందరి గురించి నీకు చెప్పాను కదా. ఆ స్వప్నాన్ని కూడా వదిలించుకోవాలనుకున్నాను, కానీ ఆఖరి సమయంలో ఎలా నా మెడకు చుట్టుకుందో అన్నీ చెప్పాను కదా. ఇంకా ఏం దాచాను నేను? నీ దగ్గర ఏమీ దాచలేదు, మమ్మ మీద ఒట్టు అని అంటాడు. లేదు, అబద్ధం, మాయ గురించి నువ్వు దాచేశావు. నీ గురించి అన్ని విషయాలు నేను తెలుసుకున్నాను. అప్పుడే నాకు మాయ గురించి కూడా తెలిసింది. నీ నోటితో నువ్వు చెప్పనందుకు నేను హర్ట్ అయ్యాను. అది కూడా నువ్వు ముందే చెప్పేస్తుంటే ఎంత బాగుండేది, కానీ నువ్వు చెప్పలేదు. నీ వైఫ్ ప్రెగ్నెంట్ అని చెప్పావు, కానీ నీ గర్ల్ ఫ్రెండ్కి కొడుకున్నాడని నువ్వు చెప్పలేదు. అందరినీ వదిలేసి నాతో వచ్చేస్తానన్నావు, నేను కూడా సిద్ధపడ్డాను, కానీ నువ్వు ఇలా విషయాలన్నీ దాచేస్తే నాకు ఎలా చెప్పు డార్లింగ్ అని అంటుంది. అప్పుడు ఓ అదా, అది మర్చిపోయాను, కావాలని కాదు, కాకపోతే ఎందుకు నీకు చెప్పలేదు అంటే అసలు మాయతో నాకొచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. మాయ అసలు మన లైఫ్కి అడ్డమే కాదు, తను నా గర్ల్ ఫ్రెండే, ఆ బిడ్డ కూడా నా బిడ్డే, కానీ నాకు ఎటువంటి సంబంధం లేదు. అంతా నేను ఒక అమాయకుడి మీదకి నెట్టేశాను, అందుకని నా లిస్టులో తనని తీసేశాను. వాళ్ళ తిప్పలేవో వాళ్ళు పడతారు అని అంటే ఎవరు అమాయకుడు అని నవ్వుతుంది. ఉన్నాళ్లే రాజని ఒక అమాయకుడు ఉన్నాడు. వాడికి నా గర్ల్ ఫ్రెండ్ని దాని బాధ్యతను అంతా కూడా రాజ్కి అప్పగించేశాను. పాపం పిచ్చోడు, నా గర్ల్ ఫ్రెండ్కి హస్బెండ్ కాబోతున్నాడు, నాకు పుట్టిన కొడుకుకి వాడు తండ్రి అవుతున్నాడు. చాలా ఈ ఇన్ఫర్మేషన్ చాలా, రేపు కలుద్దామా ప్లీజ్ డార్లింగ్ చెప్పు అని అంటాడు. ఆ అలాగే కలుద్దాం కలుద్దాం, ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాక ఇక నిన్ను నమ్మకుండా ఎలా ఉంటానో చెప్పు. అన్ని విషయాలు నువ్వు చెప్పేశావు అంటే ఫ్యూచర్లో ఏది నా దగ్గర నువ్వు దాచిపెట్టవు, ఇలాంటి హస్బెండే నాకు కూడా కావాలి అని తను చెప్పడంతో సరే ఏ టైంకి మీట్ అవుదాం అని అంటే మీట్ అవుదాం, రేపు పొద్దున్న నేను కాల్ చేస్తాను అని ఫోన్ పెట్టేస్తుంది. ఆ తర్వాత ఆ రికార్డ్ చేసిందంతా అప్పుకి చెప్తుంది. అప్పు, నువ్వు చెప్పింది నిజమేనే, ఆ రాహుల్ చాలా జాదుగాడు. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలంటారు పెద్దలు, అది ఉత్తి సామెతే కాదు, అది నిజమే. అలాంటి వాడికి ఇలా మాట్లాడి ముగ్గులోకి దింపితేనే నిజాలన్నీ బయటకు చెప్పాడు. పాపం మీ బావని ఇరికించేశాడట. ఆ మాయా రాహుల్కి గర్ల్ ఫ్రెండ్ అట, వాడికి పుట్టిన బిడ్డకి మీ బావ తండ్రట. చూసావా ఎంత సిగ్గు లేకుండా చెప్తున్నాడో.
నువ్వు చెప్పినట్టు నేను చేశాను, ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందనుకుంటున్నాను, మరి ఏం చేస్తావో నీ ఇష్టమే అని అనగానే, ఇంకా చేసేదేముంది, నేను పోలీస్ అవ్వగానే వాడి చేతికి సంకెళ్ళు వేసి లోపల వేసి మక్కెలు ఇరక్కొట్టడం తప్ప ఇంకేం చేస్తానో అనుకుంటున్నాడేమో, అంతకంటే ఎక్కువే చేస్తాను వాడికి అని అంటుంది. ఇక ఆ విషయం అంతా కావ్యకి చెప్పడంతో కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక వెంటనే రాజ్ దగ్గరికి వెళ్తుంది. రాజ్ ఆ బిడ్డని జోకొడుతూ బాధపడుతూ ఉంటాడు. వెంటనే కావ్య వెళ్ళి రాజ్ బుగ్గ మీద ముద్దు పెడుతుంది. ఉలిక్కిపడి లేస్తాడు రాజ్. ఏయ్ ఏంటిది అని చిరాకు పడతాడు. ఏంటండి అంత కంగారు పడిపోతున్నారు అని అంటే, మరి నువ్వు చేసిందేంటి అని అంటాడు. మాయాకి అప్పుడు జరిగిన విషయం గుర్తు తెచ్చుకొని అదే చికాకులో ఉంటాడు. అప్పుడు ఇక కావ్య ఇలా అంటుంది, ఏమండి ఎందుకు మీరు అంతలా టెన్షన్ పడుతున్నారు? ఇక మీరు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. మన ఇద్దరిని ఎవ్వరూ విడదీయలేరు. మీరు నా సొంతం, నేను మీ సొంతం అని అనగానే, ఏ ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, ఇదంతా చూశాక కూడా ఇలా ఎలా మాట్లాడుతున్నావు అని అంటే, మీరు చూసింది చేసింది అంతా అబద్ధం, అందులో నిజం 1% కూడా కాదు. ఈ బిడ్డ దుగ్గిరాల వారి బిడ్డ కాదు, దుగ్గిరాల వారి వారసుడు అంతకంటే కాడు, మీ బిడ్డ కూడా కాదు. మీ బుడ్డోడు రాహుల్ బిడ్డ. రాహుల్కి ఆ మాయలేడి మాయాకి పుట్టిన బిడ్డ. కావాలంటే ప్రూఫ్స్ చూడండి అని చెప్పి అప్పు పంపించిన వీడియో రికార్డు రాజ్కి వినిపించడంతో రాజ్ సంతోషపడిపోతాడు. కానీ కావ్య ఆ రోజు జరగడం మాత్రం అది నిజమే, వాళ్ళ దగ్గర వీడియో కూడా ఉంది అని రాజ్ చెప్పడంతో, అది అబద్ధం అండి, రాహుల్ ఎలాంటివాడో మీకు తెలీదు, రాహుల్ నిజస్వరూపం అంతా నాకు తెలుసు, తన గర్ల్ ఫ్రెండ్తో అలా కావాలనే చెప్పించాడు. ఇంకా మీరు నమ్మకపోతే నేను చెప్పినట్టు చేయండి. రేపు మాయాని హాస్పిటల్కి తీసుకురండి, అక్కడ డాక్టర్స్తో మాట్లాడి లై డిటెక్టివ్ టెస్ట్ అయితే తనకి తెలియకుండా చేయిద్దాము, అప్పుడు ఏం జరిగిందో అంతా చెబుతుంది, సరేనా అని అనగానే, కళావతి నువ్వు మామూలు కళావతివి కావు అని చెప్పి కావ్యను ఎత్తుకొని గిరగిరా తిప్పేస్తూ ఉంటాడు సంతోషంతో. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరగబోతుంది రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.